నట్టింట్లో వేదవతి గట్టిగా కోపంతో వల్లి, నర్మద, ప్రేమ అని ముగ్గురు కోడల్ని పిలుస్తుంది. ముగ్గురు కోడళ్ళు పరిగెత్తుకుంటూ వేదవతి దగ్గరికి వస్తారు. వెంటనే వేదవతి ముగ్గురు ఇలా లైన్లో నిలబడండి అని అంటుంది. అంతలో నర్మద ఏ ఇక్కడ నిల్చుంటే ఏమైనా ప్రాబ్లమా అని అంటూ ఉంటే వేదవతి కోపంతో చెప్పింది చేయండి అని గట్టిగా అరుస్తుంది. వెంటనే ముగ్గురు కోడళ్ళు భయంతో లైన్లో నిల్చుంటారు. ఇక వేదవతి ప్రతి చిన్న విషయానికి కీచులాడుకోవడం, గొడవ పడటం లాంటివి చేయకూడదు అని వేదవతి ముగ్గురు కోడళ్లతో అంటూ చిన్న చిన్న విషయాలను పెద్దవిగా చేసి నట్టింట్లో పంచాయతీలాగా తీసుకురాకండి. ఒక్క మాటలో చెప్పాలంటే మీరు అక్క చెల్లెల్లాగా కలిసి ఉండాలి. ఇది నేను వేస్తున్న ఆర్డర్ అని వేదవతి గట్టిగా అరుస్తూ తెగేసి చెప్తుంది. ఇక నర్మద, ప్రేమ, వల్లి ముగ్గురు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. వల్లి రెండు చేతులు చాపి నవ్వుతూ హగ్ చేసుకోవడానికి నర్మదను సైగ చేస్తుంది. ఇక నర్మద వద్దులే అని వల్లితో సైగ చేస్తూ ప్రేమను పిలిచి వల్లిని చూపిస్తుంది. ప్రేమ కూడా వల్లికి దండం పెడుతుంది. ఇక శ్రీవల్లి డల్ అయిపోతూ వాళ్ళని చూస్తూ ఉంటుంది. ఇక ప్రేమ, నర్మద నవ్వుతూ వాళ్ళిద్దరూ హగ్ చేసుకుంటారు. శ్రీవల్లి వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ కోపంతో చూస్తుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.